ఇప్పుడు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రెండు సార్లు గెలిచారు. మాకు ఆయన బాగా చేస్తున్నాడండి. మాకు ప్రెసెంట్ మూడోసారి కూడా ఆయన హ్యాట్రిక్ సాధించాలని మేము అందరం కోరుకుంటున్నాము. అభివృద్ధి పరంగా తీసుకుంటే మాకు చాలా చాలా అభివృద్ధి చేశాడండి. మెయిన్గా ఏంటంటే రామాయపట్నం పోర్టు రామాయపట్నం పోర్టు హైలైట్ అండి మాకు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అంటే ఎప్పుడు అందుబాటులో ఉండే మనిషి అండి ఆయన. మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు పోయి తలుపులు తట్టినా మాకు ప్రజెంట్ అందుబాటులో ఉండే వ్యక్తి. అందువల్ల ఏంటంటే మూడోసారి ఆయనే ఎమ్మెల్యే అవ్వాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం, గెలిపిస్తాం కూడా.
ఆయనే గెలవాలయ్యా. మేము అనేది ప్రతాప్ కుమార్ రెడ్డి మేము ఏది అడిగినా ఆ టయానికి మాకు అన్ని అందుబాటులు చేస్తున్నాడు. వాటర్ లేకపోయినా వాటర్ ఇస్తున్నాడు, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ ఇస్తున్నాడు. నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి మహిళలకి పద్దెనిమిది వేలు అవి ఇస్తున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ఆయనే గెలవాలి, ఆయనే మంచిగా చేయాలి. మాకు మాకు అందుబాటులో కావల్లోనే ఉన్నాడు కాబట్టి ఏ దేనికైనా మేము ఆయన కాడికి వెళ్తున్నాం కాబట్టి ఆయన మాకు అన్ని విధాలుగా బాగా చూస్తున్నాడు.
కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మళ్ళీ మనకి మూడోసారి మళ్ళీ ఎమ్మెల్యేగా కావాలని మన కావలి ప్రజలకు ఎంతో ఉపయోగం చేశాడు, ఎన్నో పనులు చేశాడు. మనకి రామాయపట్నం తరఫున పోర్టుని చేశాడు. ఇలాగే ఇంట్లో మంచి పనులు, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్లు ఇప్పించాడు, స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు వచ్చాయి. నిరుపేదలుగా బతికిన వాళ్ళు కూడా ఈ రోజున ఎంతో బాగున్నారు. మళ్ళీ జగనన్నే మళ్ళీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేము కావలి నియోజకవర్గం నుండి జగనన్నను చూడడానికి ఇక్కడికి వచ్చామండి. మాకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మా మా నియోజకవర్గంలో అన్నీ బాగా చేశారు. ఇళ్ల స్థలాలు కానీ, మాకు రోడ్లు కానీ అన్ని బాగా, పెద్దవాళ్ళకి పెన్షన్స్ రావడం కానీ టైంకి అన్నీ బాగానే చేస్తున్నారు. మాకు అందుకనే మళ్ళీ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నే రావాలనుకుంటున్నాం కావలిలో. మా ఓట్లన్నీ కూడా ఆయనకే.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన సమస్యకి మా సమస్యకి తన సమస్యగా పనిచేస్తూ అభివృద్ధి పనులు చేసుకుంటూ జగనన్న పథకాలపైన ముందుకు వెళ్తూ ఎన్నో మంచి కార్యాలకి కుల మతాలు భేదాలు అతీతంగా సమస్యగా పని చేసుకుంటూ తీసుకుని వెళ్తా మూడోసారిగా గెలవాలి, మినిస్టర్ అవ్వాలి. మా ప్రతాపన్న ప్రతాపన్న కావలిలో మినిస్టర్ అవ్వాలి, గెలవాలి, మళ్ళీ మినిస్టర్ అవ్వాలి, భారీ మెజార్టీతో గెలుస్తాడు. మా
రేవతి, మాది కావాలండి. ఎమ్మెల్యే గారు మాకు ఐదు సంవత్సరాల నుండి బాగా అన్ని చేశాడండి. మాకు ఆరోగ్యశ్రీ పథకము, మళ్ళా పింఛను అన్ని బాగా ఇచ్చాడండి. ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనే గెలవాలని కోరుకుంటున్నామండి.
మన కావలి నియోజ నియోజకవర్గం మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎంత మంచి అంత మంచి చేశాడు మన అన్నగారు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిపించుకొని జగన్ మళ్ళీ సీఎం చేయాలని అందరూ కష్టపడి నిన్న నేను గొడవ పోయి కూడా ఈ గొడవలు పోయి చెయ్యి ఇరిగిపోయినా కూడా సరే మళ్ళీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే చేయాలి, జగన్ సీఎం చేయాలి.
అందరికి నమస్కారం. మాకు ఎమ్మెల్యే గారు మూడోసారి కూడా కావలి ఎమ్మెల్యేగా గెలవాలని కోరుకుంటున్నాము. మాకు ఎంతో మంచి చేశారు. ఇక్కడ రామాయపట్నం ఇండస్ట్రీస్ అంతా మాకు కాలేజ్ సంబంధించి కానీ, మాకు అమ్మవాళ్ళు కానీ మొత్తం బాగా
అలా ఇచ్చాడు. మాకు అమ్మఒడి కూడా ఇచ్చాడు. మళ్ళీ మాకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాకు మూడోసారి ఎమ్మెల్యే కూడా రావాలని కోరుకుంటున్నాం.
కుమార్ రెడ్డి గెలవాలి. మాకు అన్ని పథకాలు, పింఛని, ఇల్లు ప్లాటు, అన్ని అమ్మఒడి అన్నీ వచ్చింది మాకు. జగన్ గెలవ, ప్రభ ప్రతాప్ కుమార్ రెడ్డి గెలవాలి, జగన్ ముఖ్యమంత్రి అవ్వాలి.
కుమార్ రెడ్డి గెలవాలి. మాకు పక్షాలన్నీ వచ్చినాయి, మాకు ఇళ్ళ స్థలాలు వచ్చినాయి, అమ్మ ఒడి పడింది. జై జగన్. కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. జగన్ జగన్ ముఖ్యమంత్రి కావాలా మాకు. ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి గెలవాలా, అసలే మాకు కావాలా, జగన్ ముఖ్యమంత్రి కావాలా.
శ్రీరాంపురం పంచాయతీ రామలింగాపురము. మాకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు రెండు సార్లు గెలిచి మాకు ఎంతో అభివృద్ధి చేశారు. మూడోసారి కూడా మా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే గారు గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూడా మేము కొంత ప్రతి ఒక్కరి శాతం ఓట్లు వేయించాలని మేము అనుకుంటున్నాము. మాకు చేసిన అభివృద్ధి రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె షిప్ హార్బర్, ఇంకా ఎయిర్పోర్ట్ కూడా ట్రై చేస్తా ఉన్నాడు. ఇంకా ప్రతి ఒక్క పని మంచి అభివృద్ధి కార్యక్రమం చేసినట్టు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మళ్ళీ మూడోసారి గెలిపించుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
మా కావలి నియోజకవర్గం రోగుల మండలము. మా ఎమ్మెల్యే గారు మాకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కానీ మాకు ఫోన్ చేస్తే ఏ టైంలో కానీ ఫోన్ ఎత్తి మాకు ఫోన్ మాట్లాడతాడు. మా నియోజకవర్గానికి నీళ్లు కావాలన్నా కానీ మాకు ఎల్లవేళ అందుబాటులో ఉండి నీళ్లు నడిపించి మా నియోజకవర్గంలో నాలుగు మండలాలకు కూడా సానుకూలంగా నీళ్లు అందించాడు. స్వయంగా పంటలు పండించుకున్నాము. అమ్మ ఒడి అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, రైతు భరోసానైతేమి మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ రెండు ఇప్పుడు రెండు దఫాలు ఎమ్మెల్యే అయ్యారు. మూడో దఫా కూడా గెలిపించుకొని మంత్రిగా చూసుకోవాలని మా యొక్క కోరిక మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన సీఎం మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మళ్ళీ మూడోసారి మంత్రి పదవి ఆశిస్తూ మేము గెలుస్తానుకున్న నమ్మకంతో కూడా మేము ఒక ధీమాతో ఉన్నాము.
మాకు జగనే ముఖ్యమంత్రి కావాలా, ప్రతాప్ కుమార్ రెడ్డి అన్ని పనులు చేసిండు, మాకు ఆయనే కావాలా, ఆయనే కావాలా.
మాకు ఈ ఐదు సంవత్సరాల్లో మాకు చాలా అంటే చాలా డెవలప్మెంట్స్ అయితే వచ్చాయి. కావల్లో ఏ అది రామాయపట్నం బీచ్ దగ్గర చాలా చాలా ఉపయోగాలు అయితే వచ్చాయి. సో రాబోయే ఈ ఎలక్షన్లో కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చి ఇంకా మంచి మంచి వాళ్ళకి ఉద్యోగాలు, నిరుద్యోగులకి ఇంకా ఇంకా మంచి మంచి పథకాలు అన్నీ తెస్తారని మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాము. సో.
ఈసారి మన ఎమ్మెల్యే గారిని దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని మేము పట్టుదలతోటి చేస్తూ ఉన్నాము. మాకు ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేశారు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇల్లులు అయితేనేమి, ఈ సంక్షేమ పథకాలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, అన్నీ కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. అటువంటి ఎమ్మెల్యే మాకు ఎంతో అవసరము. ఎంతో మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి ముతక అందరం ఎంతో పట్టుదలతో ఉన్నాము.